నా పేరు తోటకూర శేషగిరిరావు. నేను మాజీ సర్పంచ్ని. 1981లో నేను సర్పంచ్గా కొనసాగాను. ఆ తర్వాత కాలక్రమంలో ఇది SC or BC, SC BC, SC BC ఇట్లా 6 సార్లు వచ్చేసింది. ఇప్పుడు కూడా బీసీ జనరల్గా వచ్చేసింది. అయితే బీసీ జనరల్గా తాళ్ళూరు గౌడాస్ నుంచి రాజులపాటి లాలయ్య సన్ ఆఫ్ కోటయ్య అనే వ్యక్తికి మేము ఈ పదాన్ని మా పార్టీ తరఫున ఇచ్చాం. మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలపరిమితిలో 20 ఇండ్లు తీసుకొచ్చి అతి పేదలకి, అన్ని వర్గాల వారికి, అన్ని పార్టీల వారికి సమాన పాళల్లో ఇచ్చాం. 93 రేషన్ కార్డులు ఇప్పించాం. ఇది ఈ కాల పరిమితిలో ప్రతి దరిదాపుగా ఈ గ్రామాల్లో ఒక 15 ఇండ్లకే కరెంటు బిల్లులు కడుతున్నారు. మిగిలిన వారంతా కూడా ఉచిత కరెంట్నే వాడుకుంటున్నారు. సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి అందరూ హ్యాపీగా బియ్యాన్ని తింటున్నారు, వంట చేసుకుంటున్నారు కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఉచిత బస్సు, ఉచిత విద్యుత్తే కాదు, ఉచిత బస్సుతో సహా ఇచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే రైతు వారీగా ఇక్కడ గ్రామాలలో నాగార్జున సాగర్ నీరు 1981లో వెంగళారు తర్వాత వచ్చింది. ఆ తర్వాత కాలంలో ఈ మధ్యకాలం అనూహ్యంగా ఈ సంవత్సరం జూన్ 13వ తారీఖు నాడే ఈ గ్రామంలోకి ఈ జలాలు, గోదావరి జలాలు తుమ్మల నాగేశ్వరరావు తీసుకొచ్చి అప్పచెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా మాకు ఈ గ్రామంలో మాకు మల్లు భట్టి గారు మాకు ఇక్కడ 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తి మల్లు భట్టి గారు ఈ ఇంట్లో విందు ఏర్పాటు చేశాను గతంలో. ఆయన వచ్చాడు. ఎక్కువగా సిద్ధారెడ్డి గారు మాది మధుర కాన్స్టిట్యున్సీ కాబట్టి సిద్ధారెడ్డి గారు వచ్చేవారు. సిద్ధారెడ్డి గారికి భోజనం ఇంట్లో ఏర్పాటు చేశాను. నేను కాంగ్రెస్ పార్టీకి, మా తండ్రి కాంగ్రెస్, నేను కాంగ్రెస్నే ఈ రోజు వరకు కొనసాగుతున్నాం. వెంగళరారికి భోజనం పెట్టిన ఇల్లు ఈ గ్రామంలో అంటే ఇదే. వెంగళరారు అంటే మాకు ఆ దేవుడికైనా వెంకటేశ్వర స్వామి మొక్కుతున్నాం లేదు, కానీ వెంగళరారికి మొక్కడం అనేది, జలగం కుటుంబానికి మొక్కడం అనేది నా అనుమతి. నా గ్రామస్తులు అందరూ కూడా ఉన్నారు. నేను ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ఎద్దులు కానీ బండ్లు కానివ్వండి, గేదెలు కానివ్వండి, ప్రసాద్ గారి టైంలో, బెంగళూరు టైంలో నేను ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను. పోతాల నుంచి నేను <clears throat> ఉమ్మడి జోపురం వరకు, అంటే ఆంధ్ర బార్డర్ వరకు మట్టి రోడ్డు వేశాను. దాన్ని బీటీ రోడ్డుగా తయారు చేశాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో నేను 75 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు తీసుకొచ్చి నేను గ్రామంలో వేయించాను. గ్రామంలో ఉదారంగా ఉండే వ్యక్తి కావాలన్న ఉద్దేశంతో చిన్న <clears throat> కుటుంబీకుడైనా కూడా 2 ఎకరాల రైతే అయినా మేము అతన్ని ఎన్నుకోవడం జరిగింది. 10 వార్డులు సర్పంచ్ అభ్యర్థి రాబోయే ఇతను ఆ టైంలో మేము చేయగలిగిన కార్యక్రమాలు ఏంటంటే ప్రతి గల్లీ గల్లీకి నేను సీసీ రోడ్డు వేయాలనేది నా నినాదం. నేను వేయగలుగుతానని సవాలుగా చెప్తున్నాను. అభివృద్ధి అనేది ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు చాలా చాలా లాభం అనిపిస్తుంది. ఇన్ని కార్యక్రమాలు నేను చెప్పిన కార్యక్రమాలు ఇంకా చాలా కార్యక్రమాలు చేశారు, ఇంకా చేయబోతున్నాడు. గతం ప్రభుత్వాలలో ఏంటంటే నాలాంటి రైతు పెద్ద రైతుకి ఉపయోగపడదు కానీ సామాన్యుడికి ఉపయోగపడాల. నాకు 100 ఎకరం ఉంటే 100 ఎకరానికి రైతు బంధు ఇచ్చాడు తప్ప ఇవాళ చిన్న రైతులకు వస్తున్నాయి. చిన్న చిన్న వాళ్ళకి బ్యాంకులు రుణమాఫీ వచ్చింది. ఇచ్చిన రుణమాఫీ కూడా వచ్చిన సంవత్సరంలోనే ఒకేసారి ఒకే అటెంప్ట్లో తీసేయడం అనేది గొప్పతనం. గత ప్రభుత్వంలో ఏంటంటే 2 సంవత్సరాల తర్వాత మొదలుపెట్టి 1,00,000 రూపాయలు రుణమాఫీ అంటే 25,000 రుణం కట్టేవాడు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 25,000, 3 సంవత్సరాలు 3 25,000 పెడితే వడ్డీలే సరిపోయింది తప్ప అసలుకి జమగాల నాకు. అందులో నేను కూడా నా బాకీ ఒక్కొక్కటి 3 లక్షల రూపాయలు పెరిగిపోయింది. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాం. ఇంకెన్నెన్నో కార్యక్రమాలు మాకు చేయడానికి మాకు ఎమ్మెల్యే పూర్తి సహాయ సహకారానికి నేను సీనియర్గా ఉన్నాను కాబట్టి నేను దాదాపు మండలంలోనే కాదు, మా దాదాపు కాన్స్టిట్యున్సీలోనే ఒక సీనియర్ అయి ఉన్నాను కాబట్టి మాకు ఎప్పుడు ఈ టైంలో ఏ టైంలో ఎనీ వన్ నేను కాల్ చేస్తే కాల్ రిసీవింగ్ ఉంది. నేను చెప్పిన పనిని తూచా తప్పకుండా, ఎందుకంటే ఆచి తూచి అడుగుతాను. చెప్పిన పని చెప్పినట్లుగా ఆచరణకి సాధ్యంగా ఉంది, సాధ్యం చేస్తున్నారు, ఇంకా చేయబోతారు. ఇప్పుడు కూడా నేను ఈరోజు నామినేషన్ వేస్తానంటే నామినేషన్ దగ్గరికి డాక్టర్ మట్టా దయానంద్ గారు వచ్చాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మాది తాళ్ళూరు గ్రామం. మరి ఈ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి అధిక మెజార్టీతో గెలుస్తామని గ్యారంటీ ఉంది. మా తోటకూర శేషగిరిరావు గారి తరపున, మరి మట్టా దయానంద గారు, మట్టా రాగమయి గారి తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నాను. ఈ గ్రామానికి మరి ప్రతి ఒక్క పని చేస్తానని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాం.
తాళ్ళూరు-వెంకటాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజులపాటి లాలేని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మట్టా దయానంద్ గారు, కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తోటకూరు శేషగిరిరావు గారి చొరవతో రాజులపాటి లాలేని తాళ్ళూరు-వెంకటాపురం గ్రామ ప్రజల తరపున ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క తాళ్ళూరు-వెంకటాపురం గ్రామాల్లో 93 రేషన్ కార్డులు తీసుకురాగలిగాం. గ్రాంట్ వచ్చేసి 65 లక్షల గ్రాంట్ తీసుకురాగలిగాం. అలాగే ఏ ఒక్క ఎంఆర్ఓ ఆఫీసులో కానివ్వండి, స్టేషన్లో కానివ్వండి, ఏ పని ఉన్నా ప్రజలు వెన్నంటే ఉండి ఈ రోజు కూడా ఏ పనున్నా చేసి పెడుతున్నాం. అదే కాకుండా ఈ యొక్క విజయాన్ని మీరు సహకరిస్తే, గ్రామ ప్రజలందరూ సహకరిస్తే ఇంకెన్నెన్నో పనులు చేయగలుగుతాం. తాళ్ళూరు గ్రామ ప్రజలకి, వెంకటాపురం గ్రామ ప్రజలకి ధన్యవాదాలు.
తాళ్ళూరు-వెంకటాపురం గ్రామ సర్పంచ్గా రాజులపాటి లాలయ్య గారిని మన తోటకూర శేషగిరిరావు గారి నాయకత్వంలో ఈ గ్రామ ప్రజలందరూ దయానంద్ గారు ఆశీస్సులతో ఎన్నుకోవటం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఎన్నో పథకాల ద్వారా మన యొక్క అన్ని పంచాయతీలను మన రాష్ట్రంలో గెలవబోతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా గ్రామంలో ఉన్నటువంటి ఈ పంచాయతీని మేము కొన్ని సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగరవైపోతున్నాం. అది తోటకూర శేషగిరిరావు గారి నాయకత్వంలో అని నేను సగర్వంగా చెబుతూ ఉన్నాను.
నా పేరు రామకృష్ణ, తాళ్ళూరు-వెంకటాపురం గ్రామ అధ్యక్షుడిని. అట్లనే మా బాబాయే రాజులపాటి లాలయ్య గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రెసిడెంట్కి ఎన్నుకోవటం జరిగింది. మేము సీనియర్గా మా శేషగిరిరావు గారి అమ్మటి ఎన్నుదన్నంటూ ఉంటూ ఎప్పుడూ కూడా ఆయన గారి అమ్మటే తిరుక్కుంటూ ఉంటూ అట్లనే మా బాబాయ్ గారిని ప్రెసిడెంట్కి ఎన్నుకొని ఆయన గారు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ ఈ ప్రెసిడెంట్ని ఒక్కసారి ప్రజలు మాకు అవకాశం ఇస్తే ఎన్నో మేము ఇప్పుడు చాలా పనులు మేము రెయ్యి బొగులు అనకుండా చాకరీ చేసి పెడుతున్నాం. అట్లానే ముందు ముందు కూడా చేసి మీకు అవకాశాన్ని ఇస్తామని చెప్పేసి చెప్పుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.